ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా తప్పుల ఆరోపణ చేస్తే ఇలా దానికి కూడా న్యాయపరమైన శిక్షలు వేయడానికి, తప్పుడు ఆరోపణలు చేస్తే పరువు నష్టం చేయడానికి, ఏదైనా ఖండించడానికి ఇలా మనకు అవకాశాలు ఉన్నాయి. ఇవాళ మనల్ని ఇంద్రుడు చంద్రుడు అని రాస్తే మంచోడు, ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు నిజాలు బయట పెడితే దుర్మార్గంగా ప్రవర్తిస్తామని చెప్తారు. ఇవాళ మా టీవీ చేసిన తప్పేంది? మీరు ఫోన్ ట్యాపింగ్ చేసింది నిజం కాదా? మీరు చేసింది మీ నాయకుడు చేసింది తప్పు కాదా? ఇలా భోగభాగ్యాలు అనుభవించింది కాదా? ఎందరు జీవితాలకు పర్సనల్ జీవితాలకు ప్రవేశించింది నిజం కాదా? ఇవాళ అన్ని ఆధారాలతో అన్ని ఆధారాలతో రాజ్యాంగానికి లోబడి, చట్టాలకు లోబడి, న్యాయ ధర్మాలకు లోబడి రేపన్నీ కొద్దిగా ఆలస్యం జరగవచ్చు, సమయం పట్టొచ్చు. మీ యొక్క పైశాచిక ఆనందాలు, మీ వికృత చేష్టలు, మీ మోసాలకు, మీ దుర్మార్గాలకు త్వరలోనే ఇలా ప్రభుత్వం కానీ, సంబంధిత అధికారులు కానీ, చట్టాలు కానీ మీ మీద తప్పకుండా అన్ని విధాల ఆరాలను పెట్టి మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడానికి ఎక్కడి ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి తొందరపడతలేడు. మీకు తొందరపడతా ఉన్నారు. మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన దుర్మార్గాలు, మీరు చేసిన ఫోన్ ట్యాపింగ్, మీరు చేసిన ఆర్థిక వ్యవస్థను దోసుకున్నది అవన్నీ బయటకు వస్తున్నాయని ఆక్రోశంగా. అంటే ఇవన్నీ ఎక్కడ సంస్కృతి ఇది? ఇవాళ స్వాతంత్రం వచ్చినప్పటి సంధి ఎన్నో కుటుంబాలు రాజకీయంగా ఎందరో రామకృష్ణ హెగ్డే కానీ, జ్యోతిబాసు కానీ, ఇవాళ ఎంతోమంది ఎంతోమంది ఇవాళ చాలా ఎంతోమంది గొప్ప వాళ్ళు పరిపాలించారు ఈ దేశంలో, ఈ రాష్ట్రాలలో. మీరు పరిపాలించిన గొప్పతనాన్ని ఇలా చెడ్డదే మంచిగా మార్చుతా ఉన్నారు. చెడ్డతనాన్ని మీరు ఎంచుకున్నారు. బిడ్డ చాలా రోజులు నడవదు మీ చెడ్డతనం చెప్తున్నా. జగదీశ్వర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడు, నీ భోగతం తెలియదా? నువ్వు మామూలు నువ్వు మామూలు చేసిన అకృత్యాలు, అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు బో చూడలేదా? ఆయన వార్తలు రాలేదా? ఆయన ఎలక్ట్రానిక్ మీడియా బయట పెట్టలేదా? ఇలా తోక.
చేస్తామంటారు. ఎంతమంది మీద టార్గెట్ ఉంది టీఆర్ఎస్? ఏం జరుగుతుంది?
ఉంది. మీకు ప్రభుత్వం సమాచారం ఉందా?
అంటే ఇప్పుడు ఒకటే పత్రికా సోదరులతో నేను ఒకటే చెప్తా ఉన్నాను. నిజంగా మన ఇలా మీడియా మీదనే వాళ్ళు దాడులు చేసిరని అనుకోరు, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థనే నాశనం చేయడానికి తగ్గింది. ఎందుకంటే ప్రజలు ఒకసారి రెండుసార్లు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళ వాళ్ళ ధోరణి ఆ విధంగా మారింది. వాళ్ళ ధోరణి ఇంకొకటి ఉండదు. ఆధిపత్యం ఈ తెలంగాణలో ఎవరు చెలాయించొద్దు, మాకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడదు, వాస్తవాలు ఎవరు చెప్పొద్దు, వాస్తవాలు ఎవరు బయటకు పెట్టొద్దు అనే ధోరణి వాళ్ళది. కాబట్టి ఇలా ప్రజాస్వామ్యం ఎంతో గొప్పదంటే దుర్మార్గులకు కూడా ఒకసారి అవకాశం ఇస్తారు కాబట్టి ఆ అవకాశాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంత సమాచారం ఉంది, ఎప్పుడు ఏం చేయాలో అప్పుడు నిజంగా పుట్టగతులు లేకుండా పుట్టగతులు లేకుండా మా పార్టీ నాయకుడు సామాన్యమైన నాయకుడు కాదు. మీరు అనుకుంటున్నారు ఏదో కాంగ్రెస్లో అన్ని చెల్లుబాటు అవుతాయి అనుకుంటున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నాడు అనేది ఒకసారి అంచనా వేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి లాంటిది, అందరినీ లాస్ట్కు కేసీఆర్ని క్షమిస్తుంది, అందరినీ క్షమిస్తుంది అనేది వాళ్ళ ఆలోచన అనుకుంటున్నారు. అటువంటి దర్గయి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా దేశంలోనే ఒక మోడల్ ముఖ్యమంత్రిగా మారిండు ఒక పద్దెనిమిది నెలలు అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇది విశాలమైన ప్రపంచం, కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటిది. ఇందులో నాయకత్వం నడపాలంటే ఎంత చతురత ఉంటే, ఎంత సమర్థుడైతే ఈ యొక్క పరిపాలన కొనసాగిస్తాడనేది మీరు అర్థం చేసుకోవాలి. అలా పత్రికా సోదరుల పూర్తిగా నమ్మకం ఉంది. పత్రికా సోదరులకు ఏమైనా పూర్తిగా అండ ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం.